హిందువులు మ్యాక్సిమం ఏ గుడికి వెళ్ళినా కూడా సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్తారు. మ్యాక్సిమం అక్కడ సెక్యూరిటీ అధికారులు కానీ, గుడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ మ్యాక్సిమం అందరూ కూడా సంప్రదాయ దుస్తులతోనే రావాలి అని చెప్పి ఉంటుంది. వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఆపుతూ ఉంటారు ప్రతి ఒక్క చోట. పద్మనాభ స్వామి గుడిలో అయితే అది త్రివేంద్రంలో ఎంత సెక్యూరిటీ ఉంటుందంటే అంత సెక్యూరిటీ ఉంటుంది. మామూలు వాళ్ళు అసలు అలౌ చేయరు, నిర్దాక్షిణ్యంగా వాళ్ళు బయటకు పంపించేస్తారు. అంతకంటే కూడా ప్రతిష్టాత్మకంగా తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి గుడిలో ఎంత సెక్యూరిటీ ఉండాలి? కానీ భద్రతా వైఫల్యం అనేది నిరంతరం తిరుమల తిరుపతి దేవస్థానంలో మనకి ఎదురవుతూ ఉంది. ఈ మధ్య కూడా తమిళనాడు భక్తులు కొంతమంది బిర్యానీ పొట్లాలు తెచ్చిపోయి తిరుమల గుడి దగ్గర వేశారు. కింద మరి భద్రతా దళాలు ఏం చేస్తున్నాయేమో. తర్వాత కొన్ని బోర్డులు ఏదైతే అన్యమత ప్రచారాలను కల్పించేలాగా కొన్ని కార్ల మీద పేర్లతో సహా కొన్ని పైకి వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక జరగరాని ఘోరం ఏదైతే ఉందో 6 చనిపోవటం. ఇట్లా BR నాయుడు గారు అధికారం చేపట్టాక, టీటీడీ చైర్మన్గా ఆయన అధికారం చేపట్టాక ఆయన మీద అనేకమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కూడా నిజంగా చెప్పాలి అనుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర సెక్యూరిటీ వైఫల్యం ఎలా ఉందో మనకి కళ్ళకు కట్టినట్టుగా కొన్ని ఇమేజెస్, కొన్ని కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. ఒక మహిళ షర్టు ప్యాంట్ అంటే టీ షర్టు ప్యాంట్ తోటి దర్శనానికి వచ్చింది. మామూలుగా VVIP VIP break దర్శనాలు ఉంటాయి. అక్కడికి వచ్చేసరికి ఇట్లాంటి దుస్తులతోటి ఎవరూ రారు, షర్ట్ ప్యాంట్ తోటి ఎవరూ రారు. ఇది నిజంగా చెప్పాలి అనుకుంటే భద్రతా వైఫల్యం. ఆ భద్రతా అధికారులు ఏం చేస్తున్నారో ఏమో మరి మనకైతే తెలియదు. నిజంగా దయచేసి పూర్తి స్థాయిలో సెక్యూరిటీ కల్పించండి. ఇంకా ఎక్కువ పూర్తిగా భద్రత అనేది ఎలా ఉండాలంటే ఎవరైనా కానీ మన మతాన్ని కించపరిచేలాగా ఏ ఒక్కరు చేసినా కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోండి. ఇటువంటి రెండోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత టీటీడీ చైర్మన్ BR నాయుడు గారి పైన ఉంటుంది, ఈవో శ్యామలరావు గారి పైన ఉంటుంది. ప్రతిసారి ఇదే అయితే ఎట్లా అండి? ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇప్పటికీ ఇంక మారరా? వస్తే మార్చేస్తాను, ఇదిగో నా జేబులో ఉంది, నేను అంతా మార్చేస్తాను, గడిచిన 5 ఏళ్ళు ఎట్లా అయిపోయింది అట్ట అయిపోయింది ఐదు అని విమర్శిస్తున్నారు. విమర్శించిందని మీరేమన్నా బాగు చేస్తున్నారా? లేకపోతే మీరేమన్నా అంతకంటే మెరుగ్గా ఏమైనా చేస్తున్నారా? అప్పుడు బాగున్నదాన్ని బాగలేదని ప్రచారం చేసి ఇప్పుడు బాగున్నదాన్ని కూడా నాశనం చేసేదాన్ని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్లా ఇంకా?